వీక్షకులకు స్వాగతం, నమస్కారం. టీటీడీలో జరిగిన మహాపాపం మీద ఇద్దరు ప్రముఖులు, ఒక ఆయన తెలంగాణ, ఒక ఆయన ఆంధ్రప్రదేశ్, వాళ్ళు వ్యక్తపరిచిన అభిప్రాయాల మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి ఆ ఇద్దరు ఏం మాట్లాడారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్కి చెందిన మాజీ ఎంపీ వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డికి రాజగురువు Undavalli Arun Kumar మహాపాపం మీద మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ టీటీడీలో మహాప్రసాదం కల్తీ చేసిన ఆ కెమికల్స్ గురించి మాట్లాడుతూ లైట్గానే కలిపారు కదా అంటున్నాడు. అంటే ఆయన చెప్పింది లైట్గా పంది కొవ్వో ఇంకో కొవ్వో కలిపారు, మిగతా కెమికల్స్ వాడారు అని అన్నాడా, లేదంటే ఏదైనా లైటే కదా అన్నట్టు అన్నాడా?
అంతే మరి, చిన్న దొంగతనమే కదని జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదండి. అంతే, దొంగతనం ఏదైనా దొంగతనమే అన్నప్పుడు నువ్వు కల్తీ జరిగింది అది కొంచెం ఏంటి ఎక్కువేంటి?
లైట్ ఏంటి స్ట్రాంగ్ అంటే నాకు అర్థం కాల. లైటు స్ట్రాంగ్ అనే భాష మందు దగ్గర వాడతారు, ఈయనకి అది బాగా వంట పట్టినట్టు ఉంది.
ఓకే, అలా కాదండి. Undavalli Arun Kumar ఏదో మాజీ ఎంపీ అనో ఇంకోటనో ఇంకోటనో, ఆయన గత చరిత్ర చూస్తే నీచంగా నికృష్టంగా ఈ రోజున నువ్వు ఒక లాయర్ అనుకుంటా, నువ్వు ఒక మంచి కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మంచి ఆలోచనలతోటి పది మందికి మంచి చేయాల్సిన వయసు, ఆయన వయసు నిన్న ఆయన విన్నానండి నేను కూడా, వయసు గురించి మాట్లాడటం, అదేవిధంగా ఆయన భాష. మరి నారా చంద్రబాబు నాయుడు గారు వయసుకు తగ్గట్టుగా అబద్ధాలు, అంటే వయసుకు తగ్గ అబద్ధాలు కూడా ఉంటాయి అనమాట.
వయసు ఏంటి, వయసు ఎందుకు ప్రస్తావించాడు
ఆయన వయసుకు అబద్ధాలు ఆడటం కరెక్ట్ కాదంట. అంటే జగన్మోహన్ రెడ్డి వయసుకు అబద్ధాలు ఆడొచ్చా?
అంటే ఈయనకి ఏమైనా వయసు తక్కువ?
అదే కదా,
ఈయనకి వయసు తక్కువ కాదు కదా, మరి వయసుకు మించిన అబద్ధాలు ఆడుతున్నాడుగా.
ఏం కాదు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడండి, ఏంటంటే బూతులు తిట్టిన వాళ్ళకేమో సెంట్రల్ జైళ్ళు, దాడులు చేసిన వాళ్ళకి మాత్రం స్టేషన్ బెయిల్లు అని అంటున్నాడు. ఇవన్నీ కూడా కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు గత చరిత్ర, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సెంట్రల్ జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీలు ఇచ్చి ఇల్లు ధ్వంసం చేయించాడో మరి ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు ఈ ఊసర వెళ్ళి?
ఆ రోజు నోటికి ఫెవికాల్ రాసుకుని ఉంటాడు.
మరి అంతే, లేకపోతే మీరు అంటున్నట్లుగా స్ట్రాంగ్ లైట్ తీసుకొని మరి తన కార్యక్రమాలు తను సైలెంట్గా ఉండిపోయాడేం పాపం.
స్ట్రాంగ్ లైట్ అంటాకి బుద్ధి జ్ఞానం లేకుండా ఆ వయసు వచ్చిన మనిషి మహాప్రసాదంలో మహాకల్తీ జరిగితే జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠ దారుణంగా హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకుంటే ఆ దేవదేవుడికే అపకారం చేస్తే ఇలాంటి దుర్మార్గులు ఎట్లా మాట్లాడతారండి లైట్ స్ట్రాంగ్ అని?
వీళ్ళకి ఇక్కడ ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయాలి.
జగన్మోహన్ రెడ్డి సేవ్ చేయదలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ కారిపోతే జగన్మోహన్ రెడ్డి ఫోటో కట్టి పెట్టుకుని పూజలు చేసుకోమని ఇంట్లో కూర్చుని.
కానీ ఇక్కడ Undavalli Arun Kumar గారు నిన్న మాట్లాడుతూ అంబటి రాంబాబు మాట్లాడిన ఈ తప్పు కాదు, తిరుపతి లడ్డీలో కల్తీ జరిగింది, ఈ రోజున ఎవరు అబద్ధం ఆడుతున్నారు, ఎవరు కల్తీ చేశారు, కల్తీ జరిగింది నిజం అబద్ధం అది. ఈ రోజున ఇంకొకరేదో అన్నారు ఇంకొకరేదో అన్నారు అనేది పక్కన పెడితే సిట్ నివేదికలో ఏమిచ్చింది సిబిఐ
సిట్ నివేదికలో స్పష్టంగా పేర్కొంది, కల్తీ చేపించిన వైవి సుబ్బారెడ్డి స్పష్టంగా ఒప్పుకున్నాడు.
భూమన కరుణాకర్ రెడ్డి బంధువు రఘునాథ్ రెడ్డి ఎవరో సైంటిస్ట్, అతను ఒప్పుకొని డెబ్బై లక్షల రూపాయలు తిరిగి సిట్కి అప్పు చెప్పాడు.
మరి చిన్నప్పన్న గురించి కూడా
నిన్న చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ బాలాజీ సెలవు పెట్టి పారిపోయాడు.
అవును.
చిన్నప్పని అకౌంట్లో నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు నగదు జమ అయింది. చిన్నప్పటి నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయింది నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు. ఇన్ని సాక్ష్యాలు కనపడతా ఉంటే దుర్మార్గంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడు Undavalli Arun Kumar?
ఈ రోజున తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తిరుపతిలో డబ్బుల డెన్లు ఉన్నాయి అనేది బయటపడుతుంది ఈ కల్తీ విషయానికి సంబంధించి. అంటే మరొక మద్యం కుంభకోణం లాగా ఈ రోజున ఈ కల్తీ కుంభకోణం ఏదైతే ఉందో దీనిలో వీళ్ళు ఈ సింథటిక్ ఘీ తయారు చేశారు. దానిలో కెమికల్స్ తో పాటుగా ఈ కొవ్వు కూడా ఉన్నదనేది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా తప్పు జరిగింది, చేశారు. ఈ రోజున ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంత మందిని చీగొట్టిస్తున్నారు జనాల చేత చూడండి. వాళ్ళ విలువలను దిగజార్చుకుంటున్నారు. ఎంతో కొంత ప్రజల్లో ఎప్పుడో అప్పుడు మాట్లాడుతున్నాడు అంటే ఈ Undavalli Arun Kumar గారి గురించి చెప్పుకోవాలంటే రాయల ఇతను ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, అమరావతి ద్రోహి, అమరావతి రైతుల పాలిట శాపం ఈయన. మరి ఒక ఏదైతే పట్టిసీమ కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఈనాడు పత్రిక కానివ్వండి, రామోజీరావు గారి గురించి కానివ్వండి, మార్గదర్శి గురించి కానివ్వండి, ఒక్కటిగా చెప్పుకుంటూ వెళ్తే
అమరావతి అమరావతి ఒక్కదానికి ద్రోహం కాదండి, రాష్ట్రానికి పట్టిన శని ఇట్టంటాడు అంతా.
ఇతను మాజీ ఎంపీ అని చెప్పుకోవటం కూడా సిగ్గుచేటు. ఆ రోజున ఏ విధంగా ఎంపీ అయ్యాడో తెలియదు కానీ, ఎలాంటి ఓట్లు వేయించుకున్నాడో తెలియదు కానీ గెలిచాడు. గెలిచిన తర్వాత ఏం ఉద్ధరించాడంటే ఉద్ధరించింది ఏదీ లేదు. కానీ ఈ రోజున ప్రతిదానికి తగుదనమ్మా అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీని వెనకేసుకొని వస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈయన మాట్లాడుతుంటే చాలా, ఇప్పుడు ఈ రోజున ఆయన వయసు గురించి మాట్లాడాడు కాబట్టి మనం కూడా ఆయన వయసు గురించి మాట్లాడాల్సి వస్తుంది.
మాట్లాడాల్సి తప్పేం లేదు.
ఎందుకంటే నువ్వు ఆ వయసుకు వచ్చిన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడినప్పుడు మరి మేము కూడా అనాల్సి వస్తుంది, ప్రజలకు చెప్పాల్సి వస్తుంది నీ గురించి. మరి నీ వయసుకు తగ్గ మాటలు నువ్వు మాట్లాడుతున్నావా?
ఈ Undavalli Arun Kumar నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రాన్ని లూటీ చేస్తే కూడా వెనకేసుకొచ్చిన దుర్మార్గుడు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహాపాపం చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసి అప్పుల పాలు చేసి నా సర్వనాశనం చేసిన ఆ జగన్మోహన్ రెడ్డికి వంతు పాటాడుతున్న దుర్మార్గులు వీళ్ళు.
మరి ఊసరవెల్లి
పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న నయ వంచుకులు, రాష్ట్రానికి పట్టిన శనులు.
సోకాళ్ళు మేధావులు, నేను నే నా నేనే ఒక మేధావిని అని స్వయం ప్రకటితంగా వీళ్ళందరూ కూడా మేము మేధావులం మేధావులం అంటే మహామేతను ఏ విధంగా తయారు చేశారో చూసాం,
ఈ మహామేధలు కూడా అట్టా తయారయ్యారు.
అట్లా తయారయ్యాడు. ఈ రోజు నిజంగా వీళ్ళని ఉండవల్లి అనాలా ఊసరవెల్లి అనాలా అనేది ప్రజలు కూడా ఈ రోజున ఊసరవెల్లే కరెక్ట్ అనేది నిన్న అతను చేసిన ఏదైతే వ్యాఖ్యలు, మళ్ళీ నిన్న ఆయన దగ్గర స్క్రిప్ట్ కూడా లేదండి సరిగ్గా, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రశాంతంగా స్క్రిప్ట్ రాగానే నేను అన్ని విషయాలు కూడా చెప్తానని చెప్పి మళ్ళీ చెప్పాడు. ఆయన మాటలు నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అంత వయసు, నీ వయసు గురించి ఈ రోజున నువ్వు ఆలోచించుకోవాలి ఎదుటి వాళ్ళ వయసు గురించి మాట్లాడేటప్పుడు. మరి నీ వయసుకు నువ్వేమైనా నిజాలు చెబుతున్నావా? నీ వయసుకు నువ్వేమైనా న్యాయంగా మాట్లాడుతున్నావా? నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడావా? మరి అప్పుడు తెలుసుకోవాలి కదా.
వయసు గురించి మాట్లాడితే బాబు గారి మీద నాలుగైదేళ్ళు చిన్నాడు అనుకుంటా, నాలుగేళ్ళు మూడేళ్ళు చిన్నాడు అనుకుంటా. మరి బాబు గారితో ఒక కిలోమీటర్ నడిస్తే ఇలా బతుకులని బయటపడతాయి.
ఇక్కడ ఒకటి కాదండి, ఇప్పుడు వయసును చూసి కాదు, నీ ఏదైతే వ్యక్తిత్వం గురించి ప్రజలు ఆలోచిస్తారు ఎప్పుడైనా. నువ్వేంటి, నువ్వు ఎవరివి, నువ్వు ఏం చేసావు, ఏం చేస్తున్నావు అనేది ముఖ్యం. వయసుతో సంబంధం లేదు ఇక్కడ. ఇప్పుడు చిన్నపిల్లాడు దొంగతనం చేస్తే తిరిగి చేశాడంటారు, అదే పదేళ్ల తర్వాత చేస్తే అరే ఆడు చిన్నప్పుడు నాలుగు పీకి నడితే ఇప్పుడు చేసేవాడు కాదురా అంటారు. జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పుడు కూడా నాలుగు పీక ఇప్పుడు ఇట్లాంటి చిన్న దొంగతనాలే కదా అనే స్థాయికి వచ్చాడు. మరి ఇలాంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడటం చాలా చాలా అవివేకమా, మరి ప్రజల్ని మరి అమాయకులు అనుకుని వీళ్ళు మాట్లాడుతున్నారా అనేది కూడా అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఆయన ఇదిల్చిన ఎంగిలి మెతుకుల కోసం అనేది ఈ రోజున ప్రజలైతే నిర్ణయించారండి.
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి దొంగల ముఠాకి సహకరించి వాళ్ళని కాపాడుకుంటూ వచ్చిన Undavalli Arun Kumar నేడు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ముఠా నాయకుడిని సమర్థిస్తూ టీటీడీ మహాప్రసాదంలో మహాపాపం చేసిన జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ని సమర్థిస్తున్న Undavalli Arun Kumar గురించి అద్భుతంగా విశ్లేషించిన శ్రీలీల గారు, మరో మరో మేధావి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు నిన్న ఒక వీడియో చేస్తూ టీటీడీ లడ్డూ గురించి మాట్లాడిన సందర్భంగా కొంతమంది ఫోనులు చేసి వయసు పెరిగింది నిజాలు మాట్లాడవాయి అన్నందుకు ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. మళ్ళీ ఆ వీడియోని వక్రాక్షి వైరల్ చేసుకుంటా నాగేశ్వర గారు లోకేష్ గారికి కంప్లైంట్ చేస్తే చర్యలు లేయి అని అడుగుతా ఉంది. ఆ సన్నాసులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ ఉండేది హైదరాబాద్లో, ఆయన కంప్లైంట్ చేస్తే హైదరాబాద్ పోలీసులు కంప్లైంట్ చేయాలి. నారా లోకేష్ ఏమన్నా సీఐయా ఎస్ఐయా? నారా లోకేష్ ఏం చేస్తాడు? ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా వాళ్ళు వీడియో చేయటం, ఈ వక్రాక్షి వైరల్ చేసుకోవటం, ప్రసారం చేసుకోవటం, సిగ్గు శరం లేకుండా తయారవుతుంది వీళ్ళ గురించి. ప్రొఫెసర్ నాగేశ్వర వ్యాఖ్యల గురించి విశ్లేషించడానికి శ్రీలీల గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నాగేశ్వర వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
ఇక్కడ
నాకు ఆయన అంటే చాలా గౌరవం ఉండేది, ఒక గురువుగా చాలా గౌరవం ఉండేది.
అందరికి ఇప్పుడు అలా కాదండి,
నిన్న ఆయన మాట్లాడిన వీడియో చూసిన తర్వాత గౌరవం పోయింది ఆయన మీద.
అంతే కదా. ఈ రోజున మనకి గురువు అని మీరు అన్నారు. గురువుగా ఉండాల్సిన వ్యక్తికి ఒక వ్యక్తిత్వం కానివ్వండి, అర్హత కానివ్వండి ఉంటేనే మనం స్వీకరిస్తాం. మరి అర్హత కోల్పోయాక ఇంకా ఆయనకి అది నిర్వహించే నిర్వర్తించే బాధ్యత ఇంకెక్కడి నుంచి వస్తుంది? మనం ఎట్లా వాళ్ళని తీసుకుంటాం గురువులుగా? కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి ఎప్పుడైనా. నువ్వు ఎక్కడున్నావు అనేది ఈ రోజున ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అని పిలిపించుకుంటూ మరి నువ్వు ప్రతి ఒక్కటి విశ్లేషణలు చెప్పుకుంటూ వీడియోలు చేస్తున్నప్పుడు నువ్వు నిజంగా న్యాయం పట్ల, ధర్మం పట్ల ఒక నిబద్ధత కలిగిన వ్యక్తిగా చేస్తున్నావా?
అంటే వీళ్ళు ఎన్ని విశ్లేషణలు చేసినా ఆర్థిక దోపిడీలో వాటాలు తీసుకుని జగన్ రెడ్డిని సమర్థించినా చూస్తున్నట్టు పోవచ్చేమో కానీ కలియుగ వైకుంఠుడు దేవదేవుడి ప్రసాదంలో మహాఘోర అపచారం చేసిన ఆ దుర్మార్గుని సమర్థించడం హిందూ సమాజం భరించే పరిస్థితులు లేదు, ప్రజలు ప్రజలు ఎవరో కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేదు.
ఇప్పుడు అందరం కూడా స్వామివారి భక్తులం. ఇప్పుడు మనందరం కూడా ఆ దేవదేవుని భక్తులం అండి. ప్రతి సంవత్సరము ప్ర నెలనో వెళ్తాం.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన అతి మేధావులు కూడా ఆయన భక్తులు అని చెప్పుకుని మాట్లాడేవాళ్లే. హిందూ సమాజానికి వెన్నుపోటు పొడిచే ఇలాంటి మనుషుల్ని ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తాం? వాళ్ళ మనుషులుగానే చూడకూడదు. మరి అంతే, వాళ్ళు మనుషుల పరిగణలోకి ఎలా వస్తారు? నిజంగా నువ్వు మనిషి అంటే అర్థం నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు మనిషిగా పుట్టి, ఆ జన్మకి సార్థకత తెచ్చుకుంటున్నావా లేదా? సార్థకత లేనప్పుడు నువ్వు మనిషిగా పుట్టి ఉపయోగం ఏంటి? ఇప్పుడు జంతువులకి విచక్షణ ఉండదండి, మనిషికి విచక్షణ ఉండిద్ది కదా, ఆలోచించే జ్ఞానం ఉంది కదా, ఏ మాట మాట్లాడాలి ఏ మాట మాట్లాడకూడదు అనేది ఒకటి ఉంది కదా. డబ్బుగా అమ్ముడు పోయినట్టు మాట్లాడుతుంటే వెంటనే ప్రజలు కూడా పసిగట్టేస్తారు. నువ్వు మరి నారా లోకేష్ గారికి చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎందుకు చెప్పావు? ఆయన ఏమన్నా పోలీసు కమిషనరా, ఏదన్నా ఐపీఎస్ఆ, ఏసీపీనా, లేకపోతే డీజీపీనా? ఏ హోదాలో ఉన్నారని ఆయన?
ఇది కావాలని ఆ కేసుని పక్కదారి పట్టించడానికి చేసే నికృష్టపు ఆరోపణ తప్ప నిజంగా ఫోన్లు వస్తే ఫోన్ నెంబర్లు ఇచ్చి కేసు పెట్టవచ్చు.
అంతే. అలా కాదండి, ఈయన నెయ్యి గురించి ఈయన మా నువ్వు చెప్పు అబద్ధాలని చెప్పి అంటంటే మరి సిట్ ఇచ్చిన నివేదిక అల్టేషన్ జరిగిందని చెప్పి చెప్తున్నారు కదా, మరి ఈయన ఎందుకు అడుగుతారండి?
అవును.
అసలు ఆ మాటకు కూడా అర్థం లేదు. అబద్ధం ఆడిన అతికినట్లు ఉండాలని ఈ అతుకులు బతుకులు ఎందుకు మీకు?
సుబ్బారెడ్డి మేము కల్తీ చేసామని ఒప్పుకున్న తర్వాత, సిట్టు నివేదిక ఇచ్చిన తర్వాత, అక్కడ అధికారి ఒకడు పారిపోయిన తర్వాత ఇంకో సైంటిస్ట్ అవును మేము కలిపాం, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చాం.
ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు Undavalli Arun Kumar కూడా అడల్టేషన్ జరిగిందనే చెప్తున్నాడు, కొంచెమేనని. కొంచెం ఏంటి లైట్ గా.
లైట్ లైట్ ఏంటి, స్ట్రాంగ్ ఏంటి
మరి ఏదైతేనేమి మీరు చేశారా లేదా? ఈ రోజున ఒక బల్లి పడిద్దండి మీ వంటలో, పడితే తీసేసుకొని తిను, కొంచెమే కదా, ఒకసారి వెంటనే తీసేసామంటే
అంటే లైట్గా డబ్బులు ఇస్తే తినేస్తారా వీళ్ళు?
తినేస్తారు. అదే రకాలు. ఈ రోజున దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి విషయంలో వీళ్ళు మహాపాపం చేశారు, మహాఘోరం చేశారు, ఇంకా తప్పు చాలదన్నట్లుగా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ రేపు ప్రజలే చెప్పులతో కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. ఇట్లాంటి మాటలే కంటిన్యూ చేస్తారు.
దేవదేవుడి ప్రసాదంలో దొంగల ముఠాన్ని సమర్థిస్తున్న Undavalli Arun Kumar, ప్రొఫెసర్ నాగేశ్వర్ వాళ్ళు కూడా పాప పాపంలో భాగస్వాములేనని, జగన్మోహన్ రెడ్డి విదిలించే చిల్లర కోసం కక్కుర్తిపడి హిందూ సమాజానికి ద్రోహం చేసిన వీళ్ళిద్దరిని కూడా సమాజం చూస్తూ ఊరుకోదని, దేవదేవుడు కూడా చూస్తూ ఊరుకోడంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.